కొడవలూరు ఏకలవ్య పాఠశాల ప్రిన్సిపల్ విష్ణు ప్రతాప్ శుక్లాను సరెండర్ చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఏకలవ్య పాఠశాలలో సమస్యలు, విద్యార్థుల అస్వస్థత నేపథ్యంలో సదరు ప్రిన్సిపల్ ను సరెండర్ చేస్తూ మంగళవారం ఆదేశాలిచ్చింది. ఏకలవ్య పాఠశాల ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ గా శ్రీకాళహస్తి ఏకలవ్య పాఠశాల లెక్చరర్ విష్ణుప్రియను నియమిస్తూ ఉత్తర్వుల్లో పేర్కొంది. కొడవలూరు ఏకలవ్య పాఠశాలలో సమస్యలపై ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గత ఆగస్టు ఇరవై ఎనిమిదిన పరిశీలించారు. మరుగుదొడ్లు పరిశీలించి డోర్లు లేకపోవడంపై ఆయన అసంతృప్తి వ్యక్తం చేశారు. తరగతి గదికి వెళ్లి విద్యార్థులతో మాట్లాడారు.
No, but uh, I always here and uh, give everything. There is no problem related to medical facility. I don't uh, call them, but I always care our students. But today it is the uh, what happened and they who give the information. forty-six students are food poisoning.
You, you don't talk about the information.
It's not a political issue. It's an education institute, ma'am.
The pe- see, children are be- becoming sick.
This is this, this thing.
Children are becoming sick. Okay.
Yeah.
Just you need to manage. Who complained, who not complained, no, that is not the matter.
लेकिन मैम सुनिए, नहीं मैम, forty-six किसी ने बनाया गलत चीज को हम Accept नहीं करते मैम।
Okay. You need to solve the problem. They are small kids.
ये किसी ने किया है, पॉलिटिकल इशू बनाई है आप, हमें कोई जरूरत But नहीं है मैम, क्यों, क्योंकि doctor only have to come here, but पंद्रह से बीस लोग
No, no, no. Don't talk like that. What political issue? ఓ లోపల పోయి అది తీసుకోపోండి, ఆ పిల్లల్ని తీసుకొని పోయి.
మేడం
आके
తీస్తాం మేడం, మేము తీస్తాం మేడం.
మేడం మేడం ఒకసారి వాటర్ చూడండి మేడం.
मैं कभी इसको एक्सेप्ट नहीं।
మేడం.
కొడవలూరు ఏకలవ్య పాఠశాల ప్రిన్సిపల్ విష్ణు ప్రతాప్ శుక్లాను సరెండర్ చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఏకలవ్య పాఠశాలలో సమస్యలు, విద్యార్థుల అస్వస్థత నేపథ్యంలో సదరు ప్రిన్సిపల్ను సరెండర్ చేస్తూ మంగళవారం ఆదేశాలిచ్చింది. ఏకలవ్య పాఠశాల ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్గా శ్రీకాళహస్తి ఏకలవ్య పాఠశాల లెక్చరర్ విష్ణుప్రియను నియమిస్తూ ఉత్తర్వుల్లో పేర్కొంది. కొడవలూరు ఏకలవ్య పాఠశాలలో సమస్యలపై ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గత ఆగస్టు ఇరవై ఎనిమిదిన పరిశీలించారు. దొడ్లు పరిశీలించి డోర్లు లేకపోవడంపై ఆయన అసంతృప్తి వ్యక్తం చేశారు. తరగతి గదికి వెళ్లి విద్యార్థులతో మాట్లాడారు. వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. పాఠశాలలో వారు ఎదుర్కొంటున్న ఇబ్బందులను అడిగి తెలుసుకున్నారు. పాఠశాలలో తగినంత మంది సిబ్బంది లేకపోవడంపై ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆరా తీశారు. ప్రాంగణంలో నిర్మించిన విద్యార్థుల భోజనశాల ప్రారంభానికి నోచుకోకపోవడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. అనంతరం ఈ విషయాలను కేంద్ర గిరిజన వ్యవహారాల శాఖ మంత్రి జుయల్ ఓరం దృష్టికి తీసుకువచ్చారు. అనంతరం నెల్లూరు ఐటీడీఏ అధికారులు కూడా పాఠశాలను పరిశీలించి సమస్యలను త్వరితగతిన పరిష్కరించాలని ప్రిన్సిపల్ను ఆదేశించారు.
ఇటీవల ఎస్టీ కమిషన్ సభ్యులు శంకర్ నాయక్ కూడా పాఠశాలను పరిశీలించి సమస్యలపై ఆరా తీశారు. అనంతరం సోమవారం రాత్రి పలువురు విద్యార్థులు ఫుడ్ పాయిజన్తో అస్వస్థతకు గురయ్యారు. సమాచారం అందుకున్న కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి హుటాహుటిన పాఠశాలకు చేరుకుని విద్యార్థులను పరామర్శించారు. వారి యోగక్షేమాలు తెలుసుకున్నారు. వారితో మాట్లాడి సంఘటన వివరాలు ఆరా తీశారు. విద్యార్థుల ఆరోగ్యంపై పాఠశాల సిబ్బందితో చర్చించారు. అవసరమైతే విద్యార్థులను ప్రైవేట్ ఆసుపత్రికి తరలించాలని ఆదేశాలిచ్చారు. ఘటనపై ప్రిన్సిపల్తో మాట్లాడి ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి సదరు ప్రిన్సిపల్ తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సంఘటనలన్నింటినీ పరిశీలించి ప్రభుత్వం చర్యలకు ఉపక్రమించింది. పాఠశాల నిర్వహణలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారన్న కారణంతో సదరు ప్రిన్సిపల్ను సరెండర్ చేస్తూ ఆదేశాలు చేసింది.
रोकते हो, ये भी हमारे पास इंफॉर्मेशन है। तुम बात मत करो, तुम तो किसी लायक नहीं हो।
ఆ? ఆ? ఆ?
मैं बुलाता हूँ मिस्त्री तो बोलते हो कमीशन देना है। हाँ, अरे कमीशन खाते हो तुम यार, क्या बात करोगे मुझसे?
క్యా కమిషన్ ఆయన? నువ్వు ఎక్కడ అసలు ఏం మాట్లాడుతున్నావు నీకు అర్థమవుతుందా?
हम सब समझते हैं तुम कमीशन खाने वाले इंसान हो और हम वो नहीं देंगे तुम्हें, बता रहे हैं। हम जब रहेंगे ईमानदारी कमीशन खाता है आदमी और हमसे यहाँ बहस कर रहा है।
కాదు, అసలు ఏం నడుస్తున్నా, అసలు ఏం మాట్లాడుతున్నావు అని.
मैं बता रहा हूँ, ये इसके लिए कितने लोगों ने बताया कि कमीशन खाता था, ये पैसा चोरी करता था और चोर आदमी हमको एक दिन ईश्वर माफ नहीं करेगा, सब लेट जाओगे, बता रहा हूँ मैं।
ప్రతి ఒక్కటి కూడా నా సర్వనాశనం చేస్తున్నారు యూనివర్సిటీ.
सत्य को बस बोल नहीं, अब ज्यादा ऊपर जा रहे हो तुम।
క్యా?
हाँ, बस बात कम करो, हमसे बोलो नहीं।
ఫస్ట్ పేరెంట్స్ ఇంటిమేషన్ ఇవ్వాలి నువ్వు.
तुम बड़े पेरेंट्स वाले हो, हम जानते हैं कितना चोरी किए हो यहाँ।
ఆ?
हाँ, सब चोरी करके खा गए हो पैसा यहाँ का। बहुत बोलो नहीं हमसे, और नहीं जांच कराओगे सब चले जाओगे।
ఏ క్లాస్ మాట్లాడే? నాకు హిందీ అర్థం కావడం.
हाँ बोलो।